దేవుణ్ణి ఎరిగి కూడా శోధనలో పడిన కొంతమంది భక్తుల గురించి తెలుసుకుందాము.
అపోస్తలుల
కార్యములు పదిహేనవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం ప్రకారం బంధుత్వం విషయంలో బర్నబా ఓడిపోయాడు.
అపోస్తలుల
కార్యములు ఐదవ అధ్యాయము రెండవ వచనం ప్రకారం ప్రభువుకిచ్చుటలో అననీయ సప్పీరాలు ఓడిపోయారు.
ప్ర
మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారం భార్యల వలన సొలొమోను ఓడిపోయాడు.
అన్యులైన
తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం ప్రకారం లోకం విషయంలో దేమా ఓడిపోయాడు.
లో
న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారం శోధన వచ్చినప్పుడు సంసోను ఓడిపోయాడు.
ఆదికాండము
పదమూడవ అధ్యాయము పదవ వచనం ప్రకారం లోకం యొక్క అందాన్ని చూసి లోతు ఓడిపోయాడు.
లో.
రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారము ఊరియా భార్య విషయంలో దావీదు ఓడిపోయాడు. విశ్వాస జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు సమస్య వైపు చూడక సమస్యను పరిష్కరించే దేవుని వైపు చూచినప్పుడు గెలుపు మార్గములో దేవుడు నడిపిస్తాడు. ఆమేన్.